శుభోదయం, గీతోదయం, జ్ఞానోదయం. గీతా జ్ఞానాన్ని మించినటువంటి జ్ఞానం ఈ విశ్వంలో ఎక్కడా లభించదు. ప్రాపంచిక జ్ఞానం ఎంతో ఉంది, తెలుసుకున్నా ఇంకా ఉంది. బ్రహ్మ జ్ఞానం అదే గీతా జ్ఞానం. ఆధ్యాత్మిక జ్ఞానం తెలుసుకోవాలనే ఆసక్తి ఉండాలి, కానీ నీకెంత కావాలంటే అంత లభిస్తుంది ఈ భగవద్జ్ఞానం, దైవ జ్ఞానం. ఈరోజు యథాతథంగా శ్రీమద్భగవద్గీత పారాయణాన్ని కొనసాగిద్దాం. మొదటి అధ్యాయంలో ఉన్నాం కదా, అర్జున విషాద యోగం. మరి ఈరోజు గీతాధ్యయనములో భాగంగా మనము 12, 13 శ్లోకాలను పఠిద్దాం. నిన్నటి రోజు దుర్యోధనునికి సంతోషం కలిగించాలనే ఉద్దేశముతో భీష్మాచార్యుల వారు ఒక సింహ గర్జన చేశారు, సింహనాదం చేశారు. దిక్కులు పిక్కటిల్లిపోయాయి. ముసలాయన, పెద్దాయన అయినా పరాక్రమములో ఆయన ముసలివాడు కాదు. ఆయన ముందు యువకులెవరూ నిలువలేరు యుద్ధ రంగమున. అంతటి మహాశక్తి సంపన్నుడు భీష్మాచార్యుల వారు. ఈరోజు శ్లోకాలు నిన్నటి రోజు 11, 12 చదివాము. ఈరోజు 13, 14. చదువుదామా? తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహస్తైవాభ్య హన్యంత స శబ్దములో భవత్, శబ్దములో భవత్. ఇక్కడ కొంచెం గొంతును పెంచాలి, ఎందుకంటే ఇక్కడ ఉద్రేకములో ఉన్నారు. శంఖనాదములతో మొదలవుతూ సకల వాద్యములు కూడా ఒక్కసారి దిక్కులు పిక్కటిలేలా మారుమోగుతున్నాయి. ఇంకోసారి చదువుదాం. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్య హన్యస్త సశబ్దములో భవత్ స శబ్దములో భవత్. తరువాత అంటే భీష్మాచార్యులు సింహ గర్జన చేసి యుద్ధానికి సిద్ధం అన్న తరువాత శంఖములు మ్రోగాయి, పణవానకములు భేరులు అంటే యుద్ధ భేరి ధన్ ధన్ అనేటువంటి ఆ శబ్దం దిక్కులు పిక్కటిల్లా చేస్తూ ఉంది. కొమ్ములు అంటే సామాన్యంగా మన ఊర్లో కూడా కొమ్ము ఊదేవాళ్ళు ఉంటారు చూడు, ఇలా కొమ్ము ఉంటుంది, గోముఖంతో ఉంటుంది. ఆ గోముఖ వాద్యమైనటువంటి కొమ్ములు ఊపుతున్నారు. గట్టిగా శబ్దము వెలువడుతున్నది వాటి నుంచి. ఒక్కసారి మ్రోగించబడ్డాయి. ఆ సంఘటన ధ్వని ఎలా ఉంది? అతి భీకరంగా ఉంది. చెవుల చక్షువుల యొక్క పొరలు తెగిపోయేటట్టు, ఎగిరిపోయేటట్టున్నాయి ఆ శబ్దాలు. 14వ శ్లోకం. అత శ్వేతైరథైరుక్తే మహతి శంతనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్ముతుః. కౌరవులు శంఖనాదములు తప్పెటలు మారు మ్రోగిస్తే పాండవులేమి చేతకాని వారా, చేవ చచ్చిన వారా? ఇప్పుడు వీరి పరాక్రమం, వీరి వైపు నుంచి కూడా రకరకాలైనటువంటి ఆ సంగీత యుద్ధ సాధనాలు ఒక్కసారిగా మారు మ్రోగాయి. తాత్పర్యం భావం తెలుసుకుందాం. ఎదుటి పక్షములో, కౌరవ పక్షములో సరే భీష్మాచార్యుడు ఉన్నాడు. ఎదుటి పక్షం అంటే కౌరవులకు ఎదుటి పక్షం ఏది? పాండవ పక్షం. పాండవ పక్షములో శ్రీకృష్ణ భగవానుడు ఉన్నాడు. శ్రీకృష్ణ భగవానుడు ఎక్కడుంటాడో, అర్జునుడు ధనుర్ధారి అయి ఎక్కడుంటాడో అక్కడ విజయం తథ్యం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు ఇద్దరు వాళ్ళ యొక్క శ్వేతాశ్వములు పూనినటువంటి ఆ దివ్య రథం అలా వస్తూ ఉంది.
ఆ యొక్క మాధవుడు, ఆ యొక్క అర్జునుడు ఉన్నటువంటి ఆ యొక్క దివ్య రథం, వారు అందులో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముల వారు మహావీరుడు, శూరుడు, ఫల్గుణుడు, పార్థుడు, సవ్యసాచి అని బిరుదాంగు పొందినటువంటి మహాయోధుడు అర్జునుడు. శ్రీకృష్ణ పరమాత్ముడు, అర్జునుడు ఆ రథములో ఉన్నారు. వాళ్ళు కూడా తమ తమ దివ్య శంఖములను పూరించిరి. రెండవ శ్లోకంలో, నెక్స్ట్ తరువాతి శ్లోకములో అంటే 15వ శ్లోకములో శ్రీకృష్ణ పరమాత్ముల యొక్క పాంచజన్యం, అలాగే అర్జునుని యొక్క శంఖం ఎలా పూరింపబడతాయో వివరించబడుతుంది. ఇది యుద్ధరంగం అండి. ఈ యుద్ధరంగములో ఇక్కడ భక్తికి, దయ దాక్షిణ్యాలకి, కార్పణ్యాలకి తావు లేదు. శత్రువులను ఊత కోచ కోయడమే. ఇప్పుడు ఏం జరుగుతోంది మన యొక్క కాశ్మీర్లో? అది ధర్మక్షేత్రమా, ధర్మయుద్ధమా, న్యాయ సమతమా? కాదు. పిరికి పందలు, చోరులు, దొంగలు దొంగ దెబ్బతీస్తున్నారు. కానీ ఆ కురుక్షేత్ర రణరంగములో దొంగ దెబ్బలు లేవు. ముఖాముఖి ధైర్యమున్నవాడు, బలమున్నవాడు, అదృష్టమున్నవాడు విజయాన్ని సాధిస్తాడు. విజయాన్ని సాధించిన వాడు, ఓడిపోయి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా చివరికి చేరేది ఆ స్వర్గం. కాబట్టి విజయము వీర స్వర్గము, గెలిస్తేనే సింహాసనం దక్కుతుంది, అధికారం దక్కుతుంది, లేదా స్వర్గం దక్కుతుంది. ప్రాణాలు పోతే ఎక్కడికి పోతాం? యుద్ధరంగంలో ప్రాణాలు పోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? ఆ స్వర్గానికి వెళ్తారు. అలా మన సైనికులు కూడా విజయము వీర స్వర్గము తేల్చుకొనడానికి సిద్ధమయ్యారు. మరి ఏం చేస్తుంది ఇక్కడ మోడీ వారు, నరేంద్ర మోడీ వారు శ్రీకృష్ణ పరమాత్ముల వారు. ఆయన తన అర్జునుడిని ఎలా ముందుకు నడిపిస్తారో ఇక్కడ అర్జునుడి పేరు చెప్పను. అర్జునుడు ఉన్నాడు, ఎవరు అనేది తరువాత. ఎందుకు భారత సైన్యం ఎలా ముందుకు వెళ్తుందో అది 2-3 రోజుల్లో లేదా ఒక వారంలో మనకు అర్థమవుతుంది. మనది విజయమా వీర స్వర్గమా అనేది తేలుతుంది. శుభం భూయాత్. భగవద్గీత నేటి రోజులకు అన్వయించుకోవాలి.
ఆనాడు మహాభారతంలో ఏం జరిగిందో అది నేడు కూడా జరుగుతున్నది. పాత చింతకాయ పచ్చడి కాదు భారతం అంటే. దానికి కాల నియమము లేదు, దేశ నియమము లేదు, మత నియమము లేదు, కుల నియమము లేదు. అది విశ్వగ్రంథము. ఆ గ్రంథములో ఏముందో ఈరోజు కూడా ఉందని మనము గ్రహించాలి, అన్వయించుకోవాలి. ఇక సెలవా మరి. శుభం భూయాత్. గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే. ఎవరైతే ఆ భగవద్గీత అనేటువంటి గంగను తాగుతారో, అమృతం వంటి ఆ గంగను గీతను క్రోలుతారో వారికి పునర్జన్మ ఉండదు. న విద్యతే, పునర్జన్మ ఉండదు. న విద్యతే, ఉండదు.